తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ ఒంగోలు నగర పరిధిలోని సాయిబాబా సెంట్రల్ స్కూల్ ఎదురుగా జీబు రెస్టారెంట్ అండ్ కేఫ్ను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు షేక్ రియాజ్, సింగరాజు రాంబాబు, కొటారి నాగేశ్వరరావు, బండారు మదన్, ఎద్దు శశికాంత్ భూషణ్, టీడీపీ జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీమతి ధీనామ విద్విజవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ సహ సహస్రాక్ష సహస్రపాద్ సభోకేశానః జలం నేనాధిరోహతి ఏతావానస్య మహిమ అతో జ్ఞానాగస్య పాదోऽస్య విశ్వాభూత పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామద్ సాధనాధనే అభి యత్పురుషేణ హవిషా దేవాదిత్యమతన్వత అసంతో అస్యాధీరాజ్యో వైశ్వశరద్భవిः సప్తాస్యాసంపరిధయः.
వెనక జరగండి.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. గట్టిగా చప్పట్లు. సహస్కృతేన సహసా సహస్వతః మన్యురింద్రో మన్యురేవాస దేవో ధ్రువంతేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఇంతకుముందులో క్లీనింగ్ రెస్టారెంట్ సార్. యాక్చువల్గా రోబోట్స్ మన హ్యూమన్స్ చేశారు. ఓల్డ్ ఎల్ఎస్ఎల్.
సాయి 7 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాను. సాయి 7 నేను 1.5 year అండి నేను.
ఉందండి 1.5
నమస్కారాలు. ఈరోజు ఒంగోలులో మళ్ళా జీప్ రెస్టారెంట్ ఒకటి ఇప్పుడే ప్రారంభించుకున్నాం. దానికి మారుతి, సాయి ఇద్దరు కలిసి ఒక మంచి veg and non veg family రెస్టారెంట్ని ఈరోజు హైవే ఫేసింగ్లో ఓపెన్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎక్కడ పైనుంచి వచ్చే హైవే వాళ్ళందరూ కూడా మన టౌన్లో ఉండే వాళ్ళకు కూడా వసతిగా ఉండే విధంగా ఒక మంచి ప్లేస్లో ఇదివరకు కూడా ఒక రెస్టారెంట్ ఉండేది, దాన్ని టేక్ ఓవర్ చేశారు. ఈరోజు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు వీళ్ళు ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషం. దీన్ని అందరూ కూడా మేము కూడా ఒకటే వాళ్ళకు కూడా చెప్పేది, మన అందరి తరఫున కూడా క్వాలిటీ ఇంపార్టెంట్. మనం ఏది చేసినా కూడా క్వాలిటీ, పబ్లిక్ వచ్చిన వాళ్ళు ఒకసారి తిరిగిపోయిన వాళ్ళు హైవే మీద కూడా ఫలాని మైల్ స్టోన్ దగ్గర ఒక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్లో తింటే బాగుంటుంది అనేది ఇంకో 10 మందికి చెప్పే విధంగా మనం కూడా క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలి. అవి ఆ క్వాలిటీ మెయింటైన్ చేసుకోవాలని చెప్పి కూడా సాయి, మారుతికి ఇద్దరు కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి వాళ్ళు ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో అందరికీ ఉపయోగపడేటట్టుగా ఈరోజు ఈ రెస్టారెంట్ పెట్టారో వాళ్ళ వ్యాపారం కూడా బాగా జరగాలని ఆ భగవంతుడి దగ్గర కోరుకుంటూ, అందరూ కూడా ప్రజలందరూ కూడా దగ్గరలో ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా ప్రజలకు కూడా కోరుకుంటూ వాళ్ళు ఒక మంచి పేరుతోటి వీళ్ళు ఇంకా ఒక 4 అంతలు వ్యాపారంలో ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వాళ్ళకి మన బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. తప్పకుండా కష్టపడండి, కష్టపడితేనే ఫలితం ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
మీరు ఒక నిమిషం మాట్లాడు.
ఈరోజు ఒంగోలు బైపాస్ రోడ్లో జీబు రెస్టారెంట్ సాయి ప్రారంభించడం చాలా ఆనందకర విషయం. దాన్ని గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా హైవేకి దగ్గరలో వెజ్ నాన్ వెజ్ రెండు కలిపి కూడా ఈ యొక్క హోటల్లో మంచి రుచికరంగా తినటానికి హైవే మీద వెళ్ళేటటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంది. అలాగే గతంలో కూడా నగరంలో మంచి రుచికరమైనటువంటి మంచి అంటే ప్లానింగ్ ఒక అడవి వాతావరణంలో లేదు రోబోలు తెచ్చి మనకి వంట ఇచ్చే విధంగా వాళ్ళు ఇంతకు ముందు కూడా రెస్టారెంట్ ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ కూడా బాగా అభివృద్ధి చెంది వాళ్ళు ఇదే విధంగా ఒంగోలు నగరంలో ఇంకా రెస్టారెంట్లు పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ముందు ముందు కూడా వాళ్ళ వ్యాపారం ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం అండి.
ముందుగా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన మా జనార్దన్ అన్నకి, మా రియాజ్ అన్నకి, ఇతర నాయకులు పెద్దలకి ధన్యవాదాలు చెప్తున్నాము. మేము గత 5 ఏళ్ల నుంచి ఒంగోలు జీవు రెస్టారెంట్ అని నడిపిస్తున్నాము. అది మల్టీ థీమ్ రెస్టారెంట్ అది. సో దానికి అనుబంధంగానే మేము ఇప్పుడు ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇది హైవే మీద. ఇక్కడ మాకు మార్నింగ్ నుంచి tea, coffee, meals, breakfast, lunch అన్నీ ఉంటాయి మా దగ్గర. సో తప్పకుండా మమ్మల్ని లాస్ట్ 5 ఇయర్స్ ఆదరించినట్లు మళ్ళీ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks అండి. Thanks to Janardhan అన్న అండ్ రియాజ్ అన్న అండ్ అదర్ మా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, మా సుదేష్ అన్నకి, మా కన్యా అన్నకి స్పెషల్ thanks. So వాళ్ళు ఈ ప్రోగ్రామ్ మొత్తం ఇంత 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 బ్యూటిఫుల్గా చేయడానికి వాళ్ళు బాగా కోఆపరేట్ చేశారు మాకు. Thanks.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు పెద్దలు ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఈరోజు సౌత్ బైపాస్లో జూబు రెస్టారెంట్ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే టౌన్లో ఎన్నో ఎన్నో రెస్టారెంట్స్ ఉన్నప్పుడు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈరోజు ఈ జూబు రెస్టారెంట్ ఈ ఊరు బయట ఓపెన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అని తెలియజేస్తూ, అట్లాగే ఈ యాజమాన్య గతంలో మన అభిలాష్ సెంటర్లో ఉన్న జీబు మల్టీ రెస్టారెంట్ మంచి ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి జనాలకి మంచి క్వాలిటీ గల ఫుడ్ ఇచ్చి మన భవిష్యత్తులో మంచి రెస్టారెంట్స్ ఇంకా బ్రాంచెస్ అన్ని ఇంకా డెవలప్ అవుతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారి ఆదేశాల మేరకు ఒంగోలు పట్టణంలోని అన్నా క్యాంటీన్ దగ్గర ఒంగోలు టీడీపీ నగర కమిటీ ఆధ్వర్యంలో పేదలకు భోజన సదుపాయం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ నగర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఈరోజు మన శాసనసభ్యులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఒంగోలు నగర పట్టణ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వారి యొక్క కమిటీ అందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి అన్నదాన కార్యక్రమంలో ప్రతిరోజు ఎవరో ఒకరు వచ్చి దానం చేస్తున్నారు. వాళ్ళందరికీ మా యొక్క తరఫున కృతజ్ఞతలు.
గత తెలుగుదేశం పార్టీ హయాంలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. తర్వాత వైసీపీ రాగానే అన్నా క్యాంటీన్లు బంద్ చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాగానే అన్నా క్యాంటీన్లు మొత్తం ఓపెన్ చేసి పేదలకి అన్నం పెట్టడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే పేదల ఆకలి తీర్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. మన దామచర్ల జనార్దన్ మేరకు గవర్నమెంట్ ఆదేశాలు ఆగస్టు 10వ తారీఖు వస్తాయి. అది అంతవరకు పేదలకు అన్నం పెట్టే కార్యక్రమం మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు తీసుకున్నారు. అందరికీ పేదలకి అన్నం పెట్టడం జరుగుతుంది. మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ పేదలకు అన్నం పెట్టే పార్టీ. మా దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు అందరూ రోజు స్పాన్సర్లు రోజు అన్న పేదలకి అన్నం పెట్టడం జరుగుతుంది. పవర్ ఆఫీస్ సెంటర్లో అన్ని ఒంగోలులో అన్ని అన్న క్యాంటీన్లు పేదలకి రోజు అన్నం పెట్టడం జరుగుతుంది. ఆగస్టు 10 నుంచి గవర్నమెంట్ పూర్వకంగా అన్నం పెట్టడం ఆదేశాల మేరకు అన్నీ ఓపెన్ అవుతాయి. 150 క్యాంటీన్లు మొత్తం ఓపెన్ అవుతాయి. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు ఒంగోలు నగరంలోని పీవీఆర్ గ్రౌండ్ నందు ప్రభుత్వ జూనియర్ కళాశాల కాలేజీలో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ప్రకాశం జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, టీడీపీ నాయకులు Iddu Sasikanth Bhushan, Bandaru Madan, PVR junior college విద్యార్థిని అధ్యాపకులు పాల్గొన్నారు.
ఈ సమయంలో గౌరవ శాసనసభ్యులు మనమందరం పంచుకోవడానికి సమయం ఉంటుంది. వారి అమూల్యమైన కాలాన్ని దర్శించి మనకి ఇచ్చినందుకు శాసనసభ్యుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఈ యొక్క సమయాన్ని శాసనసభ్యులు గారికి. Blue note books, white note books.
సరే ఇట్రా తల్లి కొద్దిగా వెనక్కి.
ఓకే, ఇంకొకటి తీసుకోండి.
ఎంపీసీ అమ్మాయి
దాతాలి సెల్ ఒకటి. ఓకే,
zoology, BiPC, commerce.
ఎవరో ఒకరు తీసుకోండి.
First year,
ఆ టిష్యూ.
commerce, first year commerce.
ఏ ఫోటో ఒకరు
Thank you sir.
డబ్బు పట్టించావు మొత్తం.
Thank you CM, thank you minister గారు, thank you Damacharla Janardhan గారు.
పైకెత్తు పైకెత్తు, ఎక్కడ పెట్టుకో.
నమస్కారాలు. చాలా సంతోషం ఈరోజు మన కాలేజీకి రావటం. మన కాలేజీలో ఎప్పుడూ లేని విధంగా బుక్స్, ఎందుకంటే పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా రేపు భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా బుక్స్ ఉండాలని చెప్పేసి ఈరోజు మన లోకేష్ గారు, మన మంత్రి గారు బుక్స్ అన్నీ కూడా పంపించడం జరిగింది. కామర్స్ కానీ, హిస్టరీ కానీ, అదేవిధంగా జువాలజీ, మ్యాథమెటిక్స్ అదన్నీ కూడా ఎవరెవరు ఏం చదువుతారో వాళ్ళన్నిటి కూడా బుక్స్ పంపించారు. దాన్ని బట్టి ఏంటి అంటే ప్రభుత్వం ప్రతి పేదవాళ్ళు, మహిళలు కానీ, ఎందుకంటే ఇంటికే పరిమితం అవుతుండేవాళ్ళు, చదివిలేము ఆడపిల్లలు అనేది, అలాంటి పరిస్థితులు కూడా ఉండకూడదు. మగపిల్లలైనా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా పేద ఇంట్లో చదువుకుంటేనే రాబోయే రోజుల్లో ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మీ అందరు కూడా బుక్స్ కూడా గవర్నమెంట్ ఇక్కడికి పంపించింది. మీ అందరు కూడా బుక్స్ ఇస్తారు. మీరందరూ కూడా కష్టపడి మీరందరూ కూడా చదువుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన ఆర్ఐఓ గారు, ప్రిన్సిపాల్ గారు, ఆర్ఐఓ గారు సైమన్ గారు ఇప్పుడు దాకా ఆయన ఎంతో చక్కగా కాలేజీలో ఉండే ఎప్పుడు పెట్టారు మీరు జూనియర్ ఇంటర్, ఆ తర్వాత ఉండే ఈ 5 సంవత్సరాల్లో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో ఇవన్నీ కూడా చెప్పారు. తప్పకుండా ఇలాంటి పరిస్థితి అనేది మళ్ళీ రానేను, తప్పకుండా కూడా మీకు ఏది కావాలో చేయటానికి అన్ని విధాలుగా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా కింద మాట్లాడినప్పుడు చెప్పారు, మాకు దారిది ప్రాబ్లం ఉంది, వెనక నుంచి వస్తున్నాం, చాలా ఇబ్బందిగా ఉందని చెప్పారు. దాన్ని నాకు ఒక 15 days 1 month time అయింది. ఎందుకంటే అన్నీ కూడా వ్యవస్థ ఇంకా చాలా బిజీగా ఉన్న షెడ్యూల్లో కూడా కొంచెం పోయిన తర్వాత నేను మళ్ళీ వస్తాను. రూట్ కూడా మీరు ఎలా చెప్తారో, మీరు ఏం చెప్తారో దాన్నే చేస్తాం. దాన్ని ఖచ్చితంగా అది కూడా తీసుకుంటాం. కాబట్టి ఇవాళ ఏంటంటే నాకు ఈ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ ఉందని చెప్పేసి మన ఆర్ఓ గారు కానీ మన ప్రిన్సిపాల్ గారు వీళ్ళు చెప్పిన తర్వాత ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చాం. లేకపోతే కమిషనర్ని దానికి సంబంధించిన వాళ్ళు కూడా అందరినీ వచ్చుంటే ఆన్ స్పాట్ డెసిషన్ తీసుకునేవాడిని. మళ్ళీ వాళ్ళు రావాలి అంటే ఇంకా టైం లేట్ అవుతుంది కాబట్టి, ఇంకా నాకు ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి నేను అందుకే కొంచెం వాయిదా వేస్తాను. వచ్చింది ఈసారి నెక్స్ట్ ట్రిప్లో గ్యారంటీగా మనం అనుకునేది సాధిద్దామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి పిల్లలు కూడా మీరందరూ కూడా ఎక్కువ టైము ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలి. చదువుకునేటప్పుడు వేరే యాక్టివిటీస్ ఉండకూడదు. చదువుకున్నావా, ఇంటికి వెళ్ళామా, లేదా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో ఉన్నావా అనే దాని మీద ఉండాలి తప్పితే వేరే అదర్ యాక్టివిటీసు, వేరే ఫ్రెండ్స్లు ఇవన్నీ కూడా కాదు. తల్లిదండ్రులు మిమ్మల్ని పంపించి చదివిస్తున్నారంటే మీరు కష్టపడి చదువుకోండి. ప్రభుత్వం కూడా మీకోసం అనేక ఎంతో ఖర్చు పెడతా ఉంది. మీరు కష్టపడి చదువుకొని అదేవిధంగా మన స్కూల్కి మన ఉపాధ్యాయులు మీకు చెప్పే వాళ్ళకి పేరు తెచ్చేటట్టుగా ఒక మంచి డిసిప్లైన్ మేనర్లో మీ అందరూ కూడా వచ్చే విధంగా చదవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. దీన్ని కూడా ఇంకా ఏ అయితే ఏమన్నా ఉంటే కూడా జూనియర్ ఇంటర్ కాలేజీలో కూడా ఇందాక రూమ్స్ చెప్పారు. ఆ రూమ్స్లో కూడా 3 రూమ్లు ఏదో క్లోజ్ చేస్తున్నాయి, దాన్ని కూడా ఓపెన్ చేపిస్తాం. కారిడార్లో క్లాసులు చెప్పేది కాదు, రూమ్లో చెప్పాలి. దాన్ని కూడా ఓపెన్ చేసి మీ క్లాస్ రూమ్స్ కూడా దానికి మీకు వచ్చేటట్టు కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మీ అందరికీ ఈరోజు వచ్చినందుకు, మీ అందరినీ కలిసినందుకు చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరి దగ్గర మనస్ఫూర్తిగా మన ఆర్ఐఓ గారికి, మన ప్రిన్సిపాల్ గారికి, మనస్ఫూర్తిగా స్టాఫ్కి అందరికి కూడా నా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
మన గౌరవ శాసనసభ్యులు మరి మొదటిసారిగా మన ప్రభుత్వ జూనియర్ కళాశాలకు విచ్చేసి మరి వారి మన కళాశాల పరిస్థితులన్నీ గమనించి మరి వారికి మరి వారిని ఈ సమయంలో మరి చిన్న షాలు మరి మేము సన్మానించాల్సి వస్తారు.
అటే ఉండండి, అట్లా అటే
దయచేసి స్వీకరించవలసిందిగా గౌరవ శాసనసభ్యులు గారిని కోరుతున్నాం సార్. Thank you.
అట్టే. ప్రిన్సిపాల్ గారు. ఓ.
ఎందుకు చూస్తాను
బలరామా? నాకు బలరాం.
స్కూల్ సార్ రాని అది ఆపు. ఆ స్కూల్ అంటే ఇక్కడ నడిచిపోదాం పా.
అదే టిడ్కో ఇల్లు ఆ బైపాస్ లో ఉండండి మొత్తం. అక్కడికి వస్తారు కమిషనర్ గారు కూడా అక్కడికి వస్తారు.
కరెక్ట్.
ఇక్కడ ప్రాబ్లమ్స్
ఎలా ఉందో అలాగే.
మన వ్యవస్థ కానీ, మన ఇది కానీ, మన కంపెనీ కానీ, ఓవరాల్గా అందరి పిల్లలు బాగుండాలి. ఆ పద్ధతిలో కాంప్రమైజ్. అప్పటికి మేము టౌన్లో లైట్స్ పెట్టుకున్నాం. సైలెన్సర్ పెట్టినా కూడా మొత్తం కూడా మీకు కావాలంటే కనుక్కోండి. గంజాయి గింజాయి కూడా తగ్గించింది పూర్తిగా ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు.
అక్కడ ఒక గేట్ ఉంది కదా సార్.
ఇక్కడ ఉంది గేట్ ఉంది, చూసాను, ఆ గేట్ కూడా చూసాను, ఆ గేట్ కూడా చూశాను.
అటు ఉంది, వెనక వైపు ఉంది.
ఎట్లా చేయాలో ఒకసారి ఆలోచిద్దాం. నాకంటే క్లారిటీ
సార్, ఆ గోడ మాత్రం, ఆ గేట్ మాత్రం తీయొద్దు సార్.
మన పిల్లలకి రక్షణ.
అయితే నాకు సేఫ్టీ కావాలి కదా.
వెహికల్స్ అన్ని తిరుగుతుంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా సార్.
వెహికల్స్ అన్నీ వస్తుంటే అలా ఉండాలి కదా.
చదువుకోండి రా, మీకోసమే
అంటే కోర్ట్ ఎగ్జామ్స్ కష్టంగా ఉన్నాయి సార్. అంటే మామూలు రాయడమే కొద్దిగా కష్టంగా ఉంది.
కాదమ్మా, ఇప్పుడు మన దగ్గర ఇంజనీరింగ్ చదివే వాళ్ళు, మన దగ్గర జిల్లాలో చదివే వాళ్ళందరికీ వాళ్ళకి జాబ్స్ కోసం
కొంచెం ముందుగా అడ్వాన్స్గా వాళ్ళకి చేస్తే బాగుంటుంది సార్.
మీరు కొంచెం పికప్ చేసుకోండి.
అంటే ఒకేసారి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మార్చేసరికి ఇబ్బంది అయింది.
హఠాత్తుగా కాకుండా మూలాల నుంచి తీసుకురావాలి
ఉంటాయి ప్రాసెస్, ఉంటాయి
విషయం ఏంటంటే సార్, మన దగ్గర తెలుగు మీడియమే అంతంత మాత్రం, దాని అనుసారం ఇంగ్లీష్ మీడియం, ఆ సిలబస్ చాలా ఎక్కువ. మన పిల్లలకి బాగా ఇబ్బందికరమైన.
ప్రాసెస్ ఉంటుంది. ఒకసారి పెడదాంలేండి, లోకేష్ కూడా వస్తారు చూద్దాం. మీకు ఏదన్నా ఉంటే కూడా నాకు రాసి నేను పంపిస్తాను. ఎట్లా చేయాలి నా ఇంట్లో వచ్చారా?
మిమ్మల్ని ఇంతకు ముందు కూడా ఒకసారి కలిసాం సార్, మీకే ఒకసారి కలిసాం.
నాకై నాకు ఉంటే నేను పంపిస్తాను, చూద్దాం.
సంఘాల తరఫున ఇచ్చాము.
మీరేమో నేను వస్తాను ఒకసారి మళ్ళా కమిషనర్ని, మీ ఎవరున్నారు మీ డిఓని అందరినీ రమ్మంటాము. ఒకసారి కూర్చుందాం, అందరం కూర్చొని యూనిటీగా ఒక పద్ధతి ప్రకారంగా పోదాం. ఇది అర్థమైందా? ఇది పాకిస్తాన్ ఇండియా మాదిరి అటు ఇటు తన్నకుండా, అటు ఇటు
అలా ఏం కాదు సార్. సార్
పిల్లల కోసమే సార్ అది.
బాణాలు వేసుకుంటా, అటు ఇటు వేసుకుంటా.
ఇది
పిల్లల గురించే కదా సార్ మాట్లాడేది సార్, పిల్లల గురించే కదా, పిల్లలు అంటుంది కదా, పిల్లల గురించే మేము మాట్లాడేది.
సార్, పిల్లలు చదువుకోవాలనే కదా మేము ఆశ.